యాకోబు అనుకున్నాడు, మీరు ఈ సీక్రెట్ తెలుసుకోవాలి. యాకోబు అనుకున్నాడు, నేను నా ఆస్తిని వృద్ధి చేసుకుంటున్నాను, ఇంకా నాకు బాధ లేదనుకున్నాడు. నా మామని, నా తండ్రిని, నా అన్నని అందరినీ నేను మోసం చేసుకుంటా, ఇదిగో సంపాదించుకున్నా, నాకు ఇంకా బాధ లేదనుకున్నాడు. కానీ మోసపోయినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా క్షమించడానికి ఇష్టపడడు. పగతో రగిలిపోతా ఉన్నాడు. ఎవరు? మోసగించబడినటువంటి వ్యక్తి. వాస్తవానికి దాన్ని మోసం అనకూడదు, కానీ తన యొక్క ఉద్దేశంలో, తన యొక్క ఆలోచనలో తన అన్న ఆలోచన చేస్తున్నాడు. ఏమని? వీడు నన్ను మోసం చేసి నా జ్యేష్ఠత్వాన్ని, నా తండ్రి దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని లాక్కున్నాడు. వీడు ఇప్పుడు ఎదుగుతూ ఉన్నాడు. వీడు ఎక్కడ కనపడ్డా సరే నేను ఏం చేయాలి? వాడిని తల తీసేయాలి. ఆ కసితోటి, ఆ పగతోటి, ఆ ద్వేషంతో రగిలిపోతున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈ సమాచారం ఆ నుంచి, ఈ నుంచి, ఈ నుంచి, ఆ నుంచి చేరాల్సినటువంటి యాకోబు దగ్గరికి చేరింది. ఒకవేళ నేను ఇట్లానే ఉంటే, ఏ నాకేమైద్దిలే, నన్నేం చేస్తాడులే, నా కింద, నా డబ్బు కింద వాడెంతలే అని ఆలోచన చేస్తే యాకోబు ఓడిపోయేవాడేమో, లేదా మరణించి ఉండేవాడేమో, లేదా ఆ యొక్క అన్న యొక్క ఉగ్రతకు గురయ్యేవాడేమో. కానీ ఏం చేశాడు? నాకున్నటువంటి ఈ ఆస్తి నాకు అక్కరకు రాదు, నాకున్నటువంటి భార్యలు నాకు అక్కరకు రాదు, నాకున్నటువంటి ఈ పిల్లలు కూడా నాకు అక్కరకు రారు. ఇప్పుడు నాకు అక్కరకు వచ్చేది నా యేసే, లేదా నాకు అక్కరకు వచ్చేది నేను నమ్మినటువంటి నా దేవుడే. ఇదిగో నేను నా యొక్క ఇంటి నుంచి నేను వెళుతున్నప్పుడు నాకు తలగడగా ఉన్నటువంటి రాయి ఏదైతే ఉందో నేను ఒక మొక్కుబడి చేసుకున్నాను. ఏమని? ఒకవేళ నేను జీవించి ఉంటే, ఒకవేళ నువ్వు నన్ను ఆశీర్వదిస్తే, నువ్వు నన్ను గొప్పవాడిగా చేస్తే, ఇదిగో ఈ యొక్క తలగడగా చేసుకున్నటువంటి ఈ రాయిని నేను నిలబెట్టి దీన్ని అభిషేకించి ఇక్కడ నేను ఒక బలిపీఠం కడతానని తీర్మానం చేసుకున్నటువంటి ఆ స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని, ఇప్పుడు నేను ఒకవేళ ఇలాగనే నా యొక్క ఇంట్లో కాచుకుని ఉంటే